హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా వైసీపీకి మరో షాక్, మరో ముఖ్య నేత రాజీనామా అంటూ ఇంకొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే కరెక్ట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా మైలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీకి కీలక నేత రాజీనామా చేశారు. మాజీ మండల అధ్యక్షుడు, సీనియర్ నాయకుడు బొమ్మసాని చలపతిరావు వైసీపీకి రాజీనామా చేశారు. అయితే ఈ సందర్భంగా ఆదివారం మైలవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైఖరికి నిరసనగా రాజీనామా చేస్తున్నట్లు బొమ్మసాని ప్రకటించారు. పార్టీ కష్టకాల సమయంలో పనిచేస్తే తనకు విలువ ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపోతే మంత్రి జోగి రమేష్పై తీవ్ర విమర్శలు చేసిన బొమ్మసాని చలపతిరావు చందాలు ఇచ్చి అండగా ఉంటే హామీ ఇచ్చి పట్టించుకోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటీపీఎస్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను ప్రశ్నించారు. వైసీపీ కార్యాలయం సొంత ఎస్టేట్గా మార్చి ఇన్ఛార్జీలు, సూపర్వైజర్లుగా పార్టీ నాయకులు, కార్యకర్తలను స్వీపర్లుగా ఎమ్మెల్యే వసంత మార్చారని బొమ్మసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇందుకు సంబంధించి ఆయన రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.